వైయస్సార్ ఆసరా పథకం ద్వారా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కొండంతండ రాయదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త శ్రీ మెట్టు గోవిందరెడ్డి. కణికేల్ మండలం ఆర్టీసీ బస్టాండ్లో జరిగిన నాలుగో విడత వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో పాల్గొని కణికేల్ మండలంలోని మొత్తం తొమ్మిది వందల ఇరవై ఆరు మహిళా పొదుపు సంఘాలను ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్లు మంజూరైంది. వైయస్సార్ ఆసరా ద్వారా అక్క చెల్లెలకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని గెలిపించే బాధ్యత మనందరిది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో D C C bank chairman Pamidi Likhitha, Pamidi Veeranjaneyulu, మాజీ municipal chairman Gouni Upendrareddy, Kanikel convener Kesavareddy, Z P T C Dasara Padmavathi, M P P సర్పంచ్లు, జె ఎంపీపీలు తదితరులు ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఉండే జి జింక వెంకటరెడ్డి ఆయనకి ఈ స్థానము జంకే వెంకటరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సంబోధించినప్పుడు చైర్మన్ అని పలకొద్దండి. ఎందుకంటే కొంతమంది చైర్మన్ అని కూడా సిగ్గు లేకుండా చైర్మన్ పదవి చేస్తూ ఉన్నాడు, బోర్డు వేస్తున్నాడు. కాబట్టి మా డ్రైవర్కి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేస్తున్నాను ఏమని ఇమీడియట్గా స్టిక్కర్లు తీసేయండి అని. ఎందుకంటే ఎవరు కూడా అనవ అనుచితమైన మాటలు మాట్లాడదు కాబట్టి ఇది ఒక ఫస్ట్. ఇంకా విధంగా చెప్పాలంటే ఈరోజు చాలామంది మహిళా తల్లులంతా అమ్మా అక్క చెల్లెమ్మలందరికీ ఎక్కువ టైం మాట్లాడి నేను ఐదైదు నిమిషాలు తక్కువ మాటలు ఎక్కువ పని మాది. ఎంత మాటలు తక్కువ ఎక్కువ పని. నా సబ్జెక్ట్ అంతా లీలావతి మాట్లాడింది. ఏం మన సోదరి ఎవరమ్మా లిఖిత గారు కంప్లీట్గా మాట్లాడారు. మాట మాట్లాడడానికి అవకాశం లేకుండా అంత వాళ్ళిద్దరే మాట్లాడారు కాబట్టి మీకు ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. మీకు అందరూ సమర్థులు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వారి వల్లనే ఇన్ని పథకాలు వస్తూ ఉన్నవి. అంతా ఇన్ని పథకాలు వస్తున్నాయి. మేమంతా ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉన్నాం. మన పిల్లలంతా విద్యావంతులు ఉన్నారు. అన్ని రకాలుగా ఫైనాన్స్గా అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన కాబట్టి ఎక్కువగా మీ నుంచి చెప్పని అవసరం లేదు. రాయదుర్గ నియోజకవర్గానికి ఈ రోజుతో కలిసి దాదాపు వంద కోట్ల రూపాయలు, ఎంత నూరు కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఉంది ఈ ఆసరా రుణమాఫీ మాత్రమే వంద కోట్లు, కణేకల్ మండలానికి మాత్రమే ఇరవై రెండు కోట్ల చిలుకు అంటే అమౌంట్ వచ్చింది. ఏమ్మా మాట్లాడదండి, కొంచెం సైలెంట్, ఐదు నిమిషాలు, ఎంత ఐదే ఐదు నిమిషాలు. దానికోసమనే దాదాపు ఇప్పుడు ఐదు ఐదు కోట్ల డెబ్బై లక్షలు, మొత్తం నాలుగు విడతలుగా ఇరవై రెండు కోట్లు ఓన్లీ ఆసరా పథకం కింద మాత్రమే ఇరవై రెండు కోట్లు కోట్ల రూపాయలు మీకు రావడం జరిగింది. ఈ రోజు నుంచి రుణ విముక్తులు, మీకు ఎక్కడ అంటే ఎటువంటి బాకీ లేదు. గతంలో ఏమిటంటే రుణశేషము శత్రు శేషం ఉండకూడదు అంటారు. రుణ శేషం ఉంటే ఎప్పుడూ అడగకుంటుందంట. రుణమా బాకీలో ఉంటే ఏదో ఒక ఇబ్బంది బట్టి రుణ విముక్తులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మనందరం కూడా ఏమ్మా రుణ బాకీలు తీసిన మేమంతా బాకీలో రుణ విముక్తులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి మీరందరూ కూడా. దాంతోపాటు ఇంకా చెప్తారు ఏమి విద్య ఏమా అన్న అమ్మ ఒడి ఉంది, విద్యార్థి పిల్లలకు విద్యార్థి జీవనం ఉంది, ఆ గోరుముద్ద ఉంది, అన్ని పిల్లలు అన్ని రకాల అంటే ముఖ్యంగా లైఫ్లో మనిషి అభివృద్ధి అంటే విద్య వైద్యం రెండు చాలా ముఖ్యం. కాబట్టి మన పిల్లవాళ్ళకి అందరూ కూడా చిన్న పిల్లవాడి నుంచి లాస్ట్ వరకు ఫారిన్ పోయేంత వరకు కూడా అన్ని రకాల ఎడ్యుకేషన్లో నాడు నేడు కార్యక్రమం చేసి విద్యావంతులు చేసే కార్యక్రమం మన పిల్లల బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి చూడరు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా దాదాపు వెయ్యి రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఎంత ఇరవై ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేసి అందరూ కూడా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంచే ఉంచేదానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇన్ని రోజులు అంతా జరిగిపోయింది, అన్ని రకాల కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ వస్తుంది కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచించాల. ఎండ ఉంది అమ్మా, కొంచెమా ఎండ ఉంది, మీరు పోతూ ఉన్నారు దాన్ని బట్టి మీరు అందరూ చెప్పేది ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే జగన్మోహన్ గారు మనందరికీ ముఖ్యం కాబట్టి మీరందరూ ఆలోచించాలా. ఇప్పుడే ఒక్క ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్, అమ్మఒడి కార్యక్రమం భాగంగా ఏం చెప్తా ఉంటాడు అమ్మా, ఒక్కరికి ఇస్తా ఉంటారు అమ్మఒడి ఇంటికి ఎంత అనిపిస్తుందమ్మా, ఒకరికి ఇస్తా ఉంటే ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ఒక్కొక్క ఒకరికి ఇస్తా ఉంటేనే మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది. అటువంటి చెప్పేవాళ్ళు ఈరోజు మూడు ఎంతమంది అంటే ముగ్గురు పిల్లలకండి, ముగ్గురికి ఇస్తాం అన్ని రకాల అమలు కానీ ఆమె హామీలు అమలు చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి ఆయన్ని నమ్మకూడదు. మనం కూడా బాగా ఆలోచించాలి. మీరందరూ కూడా ఒకటే ఒకటి మేము కోరేది, వచ్చే దగ్గరలో ఎన్నికలు వస్తున్నారు, మీరందరూ కూడా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి రెండోసారి ముఖ్యమంత్రిగా చేసేదానికి అంటే ఉడతకు ఉడత ఏదో సహాయం పొందాడు, సహాయం పొందిన మంచి సహాయం పొందితే మాత్రమే మాకు ఓటు వేయమని చెప్తాను. కాబట్టి మీరందరికీ దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎంగా చేసేదానికి మీరందరూ కూడా కృషి చేయాలని, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరు కూడా నమస్కారం తెలుపుకుంటూ సెలవుకోండి.